హాయ్ అండి, నమస్తే అండి, welcome back to my channel. అండి, పప్పు చెకోడీలు అంటారు కదండి, చిన్న చిన్న బడ్డీల్లో గట్రా అమ్ముతారు వీటిని. చాలా బాగుంటాయండి. ఎక్కువ మోతాదులో చేసుకొని స్టోర్ చేసుకుంటే పిల్లలకి ఈవినింగ్ స్నాక్ కింద చాలా బాగుంటాయి.
ఇదిగోండి, ఇలా అయితే ముందు శనగపప్పుని ఒక గంట ముందు కడిగి పెట్టుకోవాలండి, నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా వడకట్టుకొని పెట్టుకోవాలండి ముందు నా ఇలా శనగపప్పు. ఇదిగోండి, ఒక కప్పు వరిపిండి తీసుకోవాలి, అరకప్పు మైదా. ఇవి రెండు బాగా కలుపుకోవాలండి.
ఇదిగోండి, కళాయిలో కప్పున్నర పిండికి కప్పున్నర వాటర్ అయితే తీసుకోవాలి. తీసుకొని ఇందులో పిండికి తగ్గట్టు సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ వెన్న, అలాగే
ఒక టీ స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. ఇలా తెరులుతున్నప్పుడు పిండి వేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని పిండి పోసుకోవాలి. ఇలా కలుపుకోవాలండి కాసేపు. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. ఓ పది నిమిషాలు ఇలా ఉంచుకోవాలండి. పిండిని ఇలా వేసుకొని కలుపుకోవాలండి బాగా. కొద్దిగా వేడి మీద ఉన్నప్పుడే బాగా కలుపుకోవాలి. ఇలా గిన్నె పెట్టి ఇలా ఇలా కలపాలండి.
ఇలా బాగా కలపాలండి. ఇలా పిండి మెత్తగా బాగా కలిపితే చెగోడీలు చక్కగా గుల్లగా బాగా వస్తాయి. ఇలా రెండు మూడు నిమిషాలు కలుపుకోవాలండి. బాగా ప్రెస్ చేస్తూ కలపాలి.
ఇది ఇలా ఉంచి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలండి. కాస్త మూత పెట్టుకోవాలి. ఇలా ఇలా కాసేపు శనగపప్పు ఆరబెట్టుకోవాలండి. పేపర్ మీద ఏదైనా పే పేపర్ మీద వేసుకుంటే వేగంగా ఆరిపోతాయి. ఇలా ఆరబెట్టుకోవాలి. ఇలా ఇలా ఒత్తితే ఆరిపోతాయండి. తడంతా పీల్చేసుకుంటుంది పేపరు. మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ కలుపుకోవాలండి. ఇలా ఎంత బాగా ఇలా కలిపితే చెగోడీలు అంత గుల్లగా వస్తాయండి బాగా. ఇలా చేసుకున్న తర్వాత ఇగోండి శనగపప్పుని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా చేసుకోవాలండి. ఇలా చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి.
ముందు హైలో పెట్టుకోవాలండి. ఆయిల్ మరిగిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక్క పప్పు ఇలా వేసుకోవాలి. ఇదిగోండి,
ఇప్పుడు ఇలా చెగోడీలు అయితే వేసుకోవాలి. ఈ నొరగంతా తగ్గే వరకు ఫ్రై చేసుకోవాలండి. తిప్పుతూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలండి. ఈ నొరగంతా తగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, లేకపోతే లోపల సరిగ్గా వేగవండి ఇవి చెగోడీలు. మనకు అనుమానం ఉంటే మధ్యలో ఒకసారి తీసి చెక్ చేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవచ్చండి. చూసుకోవాలి.
చూడండి, బాగా చల్లారిన తర్వాత నేను చూపిస్తున్నానండి. ఇలా చాలా గుల్లగా వస్తాయండి. ఒకసారి నేను ఇరిపి చూపిస్తున్నాను చూడండి. లోపల చూడండి హోల్ ఎలా పడిందో, చాలా గుల్లగా వస్తాయండి. ఇలా ఒకసారి చేసుకోండి. తప్పకుండా నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.